పెట్టుకోండి, మీరు హ్యాపీగా ఉండటం కోసం మీరు ఏదో ఒక పనికి ఎడిక్ట్ అవ్వాలి, పర్సన్కి ఎడిక్ట్ అవ్వకూడదు. పర్సన్కి ఎడిక్ట్ అవ్వచ్చు. ఎప్పుడు ఎడిక్ట్ అవ్వచ్చు పర్సన్? ఆ పర్సన్ మీ ప్రాపర్టీ అయితే, మీ ఇంట్లో వాళ్ళు అయితే, మీరు ఎప్పుడు కాల్ చేస్తే అప్పుడు అవైలబిలిటీ ఉండేవాళ్ళు మీ వాళ్ళు అయితే మీరు ఎడిక్ట్ అవ్వచ్చు. ఓకే, సో ఎప్పుడు కూడా ఉమెన్ ఎమోషనల్గా చాలా హెల్తీగా ఉండాలి. సోషల్ మీడియా యూజ్ చేసుకొని చాలా వర్క్స్ చేయొచ్చు, చాలా బిజినెస్లు చేయొచ్చు. అయితే గుర్తుపెట్టుకోండి, కేర్ఫుల్గా ఉండాలి. పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది సోషల్ మీడియా. ఇంట్లో వాళ్ళని ఎదిరించి ఇవి చేయండి అవి చేయండి అని ఏ ఒక్కరు కూడా చెప్పరు. బట్ ఒప్పించి చేసుకోండి. మీరు ఏం చేస్తున్నారు అనేది వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పి చేసుకోండి, వాళ్ళని ఎడ్యుకేట్ చేసి చేసుకోండి. ఆ పని చేయటం వల్ల మీకు ఎలాంటి సమస్యలు రావు, వాళ్ళకి ఎలాంటి సమస్యలు తీసుకొచ్చి పెట్టము అని చెప్పేసి నచ్చ చెప్పుకొని చేసుకోండి. ఇదే మేజర్ ప్రాబ్లం. వాళ్ళు ఆలోచించేది కూడా మీ గురించే, మా ఇంట్లో యాక్సెప్ట్ చేయట్లేదంటే మీ గురించే, మీ సేఫ్టీ గురించే. లైక్ ఎప్పుడు కూడా ఇంట్లో వాళ్ళకి మీరు అమాయకంగా చాలా చిన్నపిల్లల్లాగా కనిపిస్తారు ఆల్వేస్. మీరు ఎక్కడ బయటికి వెళ్తే ఇబ్బంది పడతారు, నలుగురిలోకి వెళ్ళినప్పుడు మీరు ఎలాంటి ఛాలెంజెస్ ఫేస్ చేస్తారు, దీని గురించే ఫిఫ్టీ పర్సెంట్ భయపడుతూ ఉంటారు. సో మీరు సోషల్ మీడియాలోనే కాదు, ఇంట్లో కూడా నేను చాలా కేర్ఫుల్గా ఉంటాను, ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు ఓకే అనే కాన్ఫిడెన్స్ ఇవ్వాలి. సో ఈ మధ్య మీరు రీసెంట్గా చూస్తున్నారు కదా, కామెంట్స్ వల్లే చాలా ఎక్కువ మంది కూడా సఫర్ అవుతున్నారు. సో ఇట్లాంటివి ఏ వచ్చినా నేను స్ట్రాంగ్గా ఉంటాను, నేనేం పట్టించుకోను, నా పని నేను చేసుకుంటాను. ఈ నమ్మకం మీరు తిరిగి ఇవ్వాలి మీ ఇంట్లో వాళ్ళకి. మీరు ఎడ్యుకేట్ చేయాలి, మీరు ఏం చేయబోతున్నారు, దేనికోసం మీరు హ్యాపీగా ఉండటం కోసం, మీరు హెల్తీగా ఉండటం కోసం చేయబోతున్నారు అనేది మీరు వాళ్ళకి ఎడ్యుకేట్ చేయాలి. అప్పుడు ఈజీ అవుతుంది. ఏది కూడా గుర్తుపెట్టుకోండి, ఒక రోజులో ఒక గంటలో ఏది మారదు, ఏది జరగదు, మీరు కూడా మారరు. ప్రతి దానికి టైం పట్టిద్ది, చాలా ఓపికగా ఉండాలి.